కైకలూరు నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి దూలం నాగేశ్వరరావు, ఏలూరు పార్లమెంట్ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి కారుమూరి సునీల్ కుమార్, శాసనమండలి సభ్యులు జయమంగళ వెంకటరమణ కలిసి భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం నియోజకవర్గ ఆత్మీయ సమావేశంలో పాల్గొని కారుమూరి సునీల్ కుమార్ మాట్లాడుతూ భారతదేశంలో ఎక్కడా లేని పథకాలు ఏపీలో మాత్రమే ఉన్నాయని, దమ్మున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి అని, మళ్లీ ఆయన్ను సీఎం చేయాలని కోరారు. తాను యువతకు అండగా ఉంటానని మరియు నియోజకవర్గాన్ని దూలం నాగేశ్వరరావుతో కలిసి అభివృద్ధి చేస్తానని, ఏలూరు పార్లమెంట్లోని అన్ని అసెంబ్లీ నియోజకవర్గాల ఎమ్మెల్యేల అభ్యర్థులను పార్లమెంట్ అభ్యర్థిగా తనను భారీ మెజార్టీతో గెలిపించాలని తెలియజేశారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర M B C corporation chairman Pendra Veeranna, B V R మరియు మండల నాయకులు, కార్యకర్తలు, యువత పెద్ద ఎత్తున బైక్ ర్యాలీ నిర్వహించి గజమాలలతో స్వాగతం పలికారు.
ఇరవై మూడు ఎమ్మెల్యేలు కొన్న చంద్రబాబు నాయుడు ఇరవై మూడు ఎమ్మెల్యేలే మిగిలారు. మరి ఇప్పుడు పదో ఐదో ఎంతో మంది నాయకులు కొంటున్నాడు మన పార్టీ వాళ్ళని. చివరికి అవి కూడా మిగిలవు. చివరికి వెళ్ళి హైదరాబాద్ వెళ్ళి పడుకుంటాడని చెప్పి తెలియజేసుకుంటున్నాను. కాబట్టి అలానే ఏలూరు పార్లమెంట్ ఉమ్మడి అభ్యర్థి, టీడీపీ ఉమ్మడి అభ్యర్థి మరి ఎక్కడో కడప నుంచి తెచ్చుకున్నారు. డెబ్బై రోజులు అయింది. డెబ్బై రోజుల తర్వాత నా నన్ను అనౌన్స్ చేసిన డెబ్బై రోజుల తర్వాత ఇక్కడ బీసీ నాయకులే లేనట్టు, ఇక్కడ బీసీ అభ్యర్థులే లేనట్టు ఎక్కడో కడప నుంచి తెచ్చుకున్నారు. ఎందుకుంటారు ఇక్కడ బీసీ నాయకులు? ఎందుకంటే జయమంగళ వెంకటరమణ గారు లాంటి నాయకులు కానివ్వండి, ఇతర బీసీ నాయకులు కానివ్వండి, అవకాశానికి వాడుకుని తొక్కేశారు కాబట్టే కదా. మరి తొక్కేశారు కాబట్టి కదా బీసీ నాయకులు ఎదగనివ్వలేదు. మరి మరి ఆయన ఎలక్షన్ కి నెల రోజుల ముందు వస్తాడు, ఎలక్షన్ నెల రోజుల తర్వాత కనపడ్డు. మరి అలాంటి వ్యక్తి కావాలా, లేదా నిత్యం ప్రజల్లోనే ఉంటూ మీ అందరితోనే ఉంటూ మీ అందరి అందుబాటులో ఉన్న ఎమ్మెల్యే కావాలా? ఒకసారి మీరు ఆలోచించుకోండి. మరి ఇప్పుడు మీకు గుర్తే ఉంటది, రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు ఎంతమంది ఎమ్మెల్యేలు కొన్నాడు, ఎంతమంది ఎమ్మెల్యేలు మిగిలారు? మరి ఇప్పుడు ఎర్రవేసి బ్లాక్ మెయిల్ చేసి మరి నాయకుల్ని కొంటున్న మన కామినేని శ్రీనివాస్ కి రేపొద్దున ఇదే గతి పడుతుంది. ఎవరికైతే చంద్ర